యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానాన్ని కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించాలని ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానాల ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. అందరికీ షేర్ చేయండి, ఒక్కొక్కరు పది మందికి షేర్ చేయండి. మీ ద్వారాగా మీ బంధువులు, మీ స్నేహితులు, మీ రక్త సంబంధులు ఆశీర్వదించబడతారు, దర్శించబడతారు. దేవుని కార్యాలు మీరు అందరూ అనుభవిస్తారు. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది వస్తున్నారు, స్వస్థతలు, విడుదల, అద్భుతాలు పొందుకుంటున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి ప్రత్యేకమైన భోజనాలు. కనుక మీరు అందరు కుటుంబ సమేతంగా రండి, దేవుని యొక్క శక్తిని యేసయ్య సన్నిధిలో అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. అలసి ఉన్న ప్రాణమును దేవుడు తృప్తిపరచబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో అనేక మంది అలసిపోయారు. కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, విసిగిపోయిన స్థితిలో, అలసిపోయిన స్థితిలో వారు ఉన్నారు. అయితే ప్రభు మీ అందరితో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, చాలా మంది ఎక్కడెక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు. ఈ ఉదయకాల సమయంలో ఆయా దేశాల్లో, ఆయా ప్రాంతాల్లో ఉండి వారి కుటుంబ సమస్యలతో, వారి భార్య భర్తల మధ్య గొడవలతో, నెమ్మది లేక, సమాధానం లేక, పిల్లలు ఉన్నారు కానీ పిల్లల మాట వినక, సరైన ఉద్యోగం లేక, వివాహం జరగక, వివాహం జరిగిన పిల్లలు లేక, గర్భఫలం లేక, అలసిపోయి విసిగిపోయిన స్థితిలో ఎందుకు నా జీవితం, ఏంటి నా బ్రతుకు అనే ఒక ప్రశ్న మీలో కనబడుతూ ఉంది. చాలా మంది ఉండటానికి ఇల్లు లేదు, స్థలం లేదు, ఒక ఆధారం లేదు, ఒక భవిష్యత్తు లేదు, ఒక ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ఎటో తయ్యని పరిస్థితుల్లో అలసిపోయి ఉన్నారేమో, విసిగిపోయి ఉన్నారేమో. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం వింటున్న చాలా మంది కన్నీట్లో కనబడుతున్నారు, వేదనలో కనబడుతున్నారు, దుఃఖంలో కనబడుతున్నారు. ప్రభు మీ అందరికీ ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? అలసి ఉన్న వారి ప్రాణములను తృప్తిపరచబోతున్నాను. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎంతమంది ఆరు రాత్రంతా శ్రమ పడ్డారు కానీ ఒక్క చేప పడలేదు. యేసయ్య చెప్పినట్లు వారు చేసినప్పుడు, యేసయ్య పలికినట్లు వారు వల వేసినప్పుడు విస్తారమైన ఆశీర్వాదం చూశారు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ కొరకే. యేసయ్య మీకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను తృప్తిపరచబోతున్నాడంట. ఆశీర్వాదాలతో, నెమ్మదితో, సమాధానంతో, గొప్ప కార్యాలతో ఉదయకాల సమయంలో మిమ్మల్ని తృప్తిపరచబోతున్నాడు. విస్తారమైన చేపలు పట్టబోతున్నాం, విస్తారమైన ఆశీర్వాదాలు మీరు చూడబోతున్నారు. మునుపెన్నడూ చూడని కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు అలసిపోయిన మీ ప్రాణాన్ని, విసిగిపోయిన మీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభా. అలసి ఉన్న వారి ప్రాణమును తృప్తిపరుస్తానన్నావు తండ్రి. అలసిపోయారయ్యా, విసిగిపోయారయ్యా, రాత్రంతా శ్రమ పడ్డారు తండ్రి, ప్రయోజనం లేదు ప్రభా. వారి జీవితం అంతా శ్రమ పడ్డారయ్యా. మీరు మేలు చేస్తానన్నావు, కృప చూపిస్తానన్నావు, కుటుంబాలను దర్శించి గొప్ప కార్యాలు చేస్తానన్నావు ప్రభా. మీ మేలుతో ఆశీర్వాదాలతో ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు దర్శించండి. నీ దీవెనతో నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. God bless you.